ఏంది, సీనియర్ నేతగా ఉండి చిల్లర రాజకీయాలు చేయడం సరి అయినది కాదు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో జీవన్ రెడ్డిపై పోటీకి తాను సిద్ధం. ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు. కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డికి బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన సవాలు విసిరారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో జీవన్ రెడ్డిపై పోటీకి తాను సిద్ధమని అన్నారు. రాజకీయంగా తనను ఎదుర్కొన్న లేకనే జీవన్ రెడ్డి సోదరుడు తనపై కరపత్రాలు పంపిణీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవన్ రెడ్డి నాకు తండ్రి సమానుడు. ఆయన ఎదురుపడిన ప్రతిసారి వంగి ఆశీర్వాదం తీసుకుంటాను. సీనియర్ నేతగా ఉండి చిల్లర రాజకీయాలు చేయడం సరికాదు. జగిత్యాలలో బీజేపీ బలపడడాన్ని జీవన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారు. 2014 నుంచి ఇదే తనకు చివరి ఎన్నికలని జీవన్ రెడ్డి చెప్తున్నారు. జీవన్ రెడ్డితో రాజకీయంగా కొట్లాడడానికి నేను సిద్ధమని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తెలంగాణలో పార్టీల నేతల మధ్య పరస్పర మాటల దాడి పెరుగుతున్న విషయానికి సంబంధించి కూడా చూస్తున్నారు. సో మొత్తానికి ధర్మపురి అరవింద్కు ఉన్న ప్లస్ పాయింట్ ఏంది అంటే భారతీయ జనతా పార్టీలో ఉండడం. ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో కాషాయ జెండాకు ఎంతో కొంత తెలంగాణలో ఓట్లు పడతాయి. అది జై శ్రీరామ్ అనే నినాదం కావచ్చు, ప్రధాని మోదీకి సంబంధించి మేనియా కావచ్చు, లేకపోతే తనకున్న పేరు కావచ్చు, ఏదైనా కూడా ఈ రెండు ఆయన కలిసి వచ్చే అంశాలు. ఇంకొకటి ఏంటంటే ధర్మపురి అరవింద్ ఏదన్నా అంటే సవాల్ చేస్తే అది ఖచ్చితంగా చేస్తాడు. 6 100 అయినా 100 101 అయినా ఆయన ముందడుగైతే వేస్తాడు. సో ఇప్పుడు ఎట్లుండబోతుంది, జీవన్ రెడ్డి మీద పోటీ చేస్తే ఏం చేస్తాడు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.